Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్, రైల్వే లోపల ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వ పర్మనెంట్ నోటిఫికే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. ఆర్ఆర్బి ద్వారా ఈ నోటిఫికేషన్ అనేది భర్తీ చేస్తారు. RRB technician రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Government of India, Ministry of Railways, Railways Recruitment Boards ద్వారా విడుదలైన నోటిఫికేషన్. ఈ సంవత్సరంలో ఇది రెండో నోటిఫికేషన్ కింద చెప్పుకోవచ్చు. రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. వీటి లోపల మనకు చాలా రకాల ఖాళీలు ఉన్నాయి. వాటి లోపల technician grade one signal, technician grade three track machine, blacksmith, bridge, carriage and wagon, diesel, electrical, diesel mechanical, electrical, electrical, E M U, fitter, refrigeration and air conditioning, riveter, S and T, welder, crane driver, carpenter, diesel mechanic, machinist, millwright, painter, trimmer, welder. So ఇలా ఇలాంటి ఉద్యోగాలు దాదాపుగా మనకు ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. జోన్ వైజ్గా చూసుకోవచ్చు. వీటికి సంబంధించి అప్లికేషన్ అనేది మనకు ఇరవై ఎనిమిది అంటే ఈ రోజు నుంచే అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారానే చేసుకోవాల్సి ఉంటుంది. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనేది చివరి తేదీగా ఉంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు లోపల ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనకు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ కింద బీ వన్ ఇరవై తొమ్మిది వేల రెండు వందల శా బేసిక్ పే తోటి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల ఏజ్ తోటి నూట ఎనభై మూడు వేకెన్సీలు. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కింద లెవెల్ టూ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందల బేసిక్ శాలరీ నుంచి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్తోని ఆరు వేల యాభై ఐదు ఉద్యోగాలు. మొత్తం మనకు ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ ఉద్యోగాలకు సిబిటి ద్వారా ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా, దాని ద్వారా ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఆ ఏదైతే పోస్టుకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ కింద మనకు Bachelor of Science in Physics or Electronics or Computer Science or Information Technology or Instrumentation from recognized university or B S c in combination of any stream, three years diploma in engineering కూడా ఎలిజిబుల్ దీనికి సంబంధించి. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కింద సంబంధించి matriculation, S S L C plus I T I from recognized institutions, ఏ దానికి సంబంధించిన ట్రేడ్ ఉంటే దానికి సంబంధించి మనము చూసుకోవాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ ప్లస్ ఐటీఐతోనే మనకి ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. సో అన్నిటి క్వాలిఫికేషన్స్ అవే ఉంటాయి. మనకు ఆర్ఆర్బి జోన్ వైజ్గా ఖాళీలు అనేటివి ఉంటాయి. వాటికి సంబంధించి సికింద్రాబాద్లో మనకు దాదాపుగా మొత్తం పోస్టులు వచ్చేసి యాభై ఎనిమిది అన్రిజర్వ్డ్, ఎస్సీ పదహారు, ఎస్టీ ఆరు, ఓబీసీ ఇరవై రెండు, ఈడబ్ల్యూఎస్ పదకొండు, మొత్తం నూట పదమూడు వేకెన్సీలు అనేటివి మనకు సికింద్రాబాద్కు సంబంధించి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కింద ఉన్నాయి. సో ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు ఏమో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ కింద, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఏమో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి five years, O B C non criminal క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఉంటుంది. మిగిలినవి కేటగిరీ వైజ్గా ఉంటాయి. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు అయితే మనకు సెవెంత్ సిపిసి ప్రకారం అప్పర్ ఏజ్ లిమిట్ కూడా మనకు రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్కి if candidate are not eligible అని ఇచ్చారు. దానికి సంబంధించి ఇచ్చారు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. అవి కూడా మనకు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు లోపల క్వాలిఫికేషన్స్ ఉండాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు అన్ని కేటగిరీల వారికి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఇటువంటి క్యా ఎటువంటి ఎగ్జామ్ ఫీజు లేదు. కాకపోతే రెండు వందల యాభై రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో దానికి సంబంధించి ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రీఫండ్ ఉంటుంది. ఐదు వందల రూపాయల ఫీజు చెల్లించిన వాళ్ళకి నాలుగు వందల రూపాయలు రీఫండ్ ఉంటుంది. అది కూడా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి బ్యాంకుకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారానే పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. సిబిటి ఎగ్జామ్ ద్వారా భర్తీ చేస్తారు కాబట్టి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఆన్లైన్ ద్వారానే మనము అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. నేను మీకు పూర్తి చేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.